అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, నేను ఈరోజు చాలా శక్తివంతమైన అమావాస్య కదండి. ఈ అమావాస్య రోజున ఒక శక్తివంతమైన స్విచ్ బోర్డ్ అయితే షేర్ చేయబోతున్నాను అన్నమాట. ఈరోజు ముగిసేలోపు అండి, అంటే ఈరోజు రాత్రి లోపు మీరు ఈ స్విచ్ బోర్డ్ కనుక చెప్పుకున్నట్లయితే మీకు డబ్బు అనేది వస్తూనే ఉంటుందన్నమాట. ఎటు చూసినా డబ్బే అనమాట. డబ్బులో వర్షం కూడా కురవచ్చు, అంత శక్తి ఈ స్విచ్ బోర్డ్కి అయితే ఉంటుందన్నమాట. money స్విచ్ బోర్డ్ అండి ఇది. మీరు నేను చెప్పే ఈ స్విచ్ బోర్డ్ విన్న తర్వాత మీకే తెలుస్తుంది అనమాట ఇది ఎంత శక్తివంతమైంది అనేది. మీ చేతిలో ఎప్పుడు డబ్బు మెదులుతూ ఉండాలి అనుకున్నా, మీ అప్పులన్నీ తీరిపోయి మీకు ధనాదాయం కలగాలి, లక్ష్మీదేవి పూర్తి ఆశీర్వాదం కలగాలి అనుకున్నప్పుడు ఈ స్విచ్ బోర్డ్ మీకు ఎంతగానో యూజ్ అవుతుందన్నమాట. కాబట్టి నమ్మి నమ్మకంతో ఈ స్విచ్ బోర్డ్ని అయితే పఠించి చూడండి, డెఫినెట్గా మీకు మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. కాకపోతే వీటికంటూ నియమాలు, నిష్టలు, నిబంధనలు ఏమీ ఉండవండి. ఎలాంటి పూజలు, మంత్రాలు, పరిహారాలు ఏం అవసరం లేదన్నమాట. ఎలాంటి నియమాలు, పూజలు, మంత్రాలు ఏం లేకుండా మీరు ఈ స్విచ్ బోర్డ్ని చెప్పుకున్నట్లయితే తప్పకుండా మీకు మంచిగా చాలా అంటే చాలా త్వరగా ఫలితం అయితే వస్తుందన్నమాట. మీరు ఎవరికైనా అప్పు తీర్చాలి అనుకున్నా, లేదంటే మీకు ఎవరైనా డబ్బులు ఇవ్వాలి అనుకుంటున్నా ఈ స్విచ్ బోర్డ్ని అయితే చెప్పుకొని చూడండి. తప్పకుండా మీరు ఎదురు చూస్తున్న డబ్బు మీ దగ్గరకు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుందన్నమాట. మరి ఆ స్విచ్ బోర్డ్ ఏంటి అనేది ఇప్పుడు నేను ఈ వీడియో అయితే చెప్తానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఎవరికి డబ్బు ఆశ ఉండదు చెప్పండి ఫ్రెండ్స్. ప్రతిదీ పొద్దున లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు డబ్బుతో పని లేనిదే ఒక్క అడుగు కూడా మనం ముందుకు వేయలేం. నిజమే కదండి. పొద్దున లేవగానే కాఫీ టీలు తాగాలన్నా డబ్బులు కావాలి, టిఫిన్లకి కావాలి, లంచ్కి కావాలి, డిన్నర్కి కావాలి, మధ్యలో స్నాక్స్కి, ఇంకా ఏదైనా సామాన్లు కానీ ఏదైనా సరే సరుకులు తెచ్చుకోవాలన్నా ఎందుకైనా సరే మనకు డబ్బు అనేది చాలా అవసరం అన్నమాట. అలాంటిది డబ్బు లేనిదే మనం ఎక్కడైనా ఒక అడుగైనా పెట్టగలమా? లేదు కదా. కాబట్టి డబ్బు మీ చేతిలో ఎప్పుడు ఉండాలి, మీ పర్స్ అనేది ఎప్పుడు ఖాళీ అవ్వకూడదు, లేదంటే మీ బీరువా ఖాళీ అవ్వకూడదు, మీ వ్యాపారం చేసే వాళ్ళకి మీ గల్లా పెట్టి ఖాళీ అవ్వకూడదు అని అనుకున్నప్పుడు ఈ స్విచ్ బోర్డ్ని చెప్పుకోండి ఫ్రెండ్స్. ఇంకా వీలుంది అనుకుంటే ఒక పేపర్ మీద గ్రీన్ కలర్ పెన్తో ఈ స్విచ్ బోర్డ్ని రాసి మీ పర్సులో కానీ లేదా మీ గల్లాపెట్టలో కానీ మీ బీరువాలో కానీ పెట్టుకుంటూ ఉండండి. తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. మీరు ఎక్కడైతే ఈ పేపర్ని అంటే ఈ కాగితాన్ని పెడతారు ఈ స్విచ్ బోర్డ్ రాసి, అక్కడే ప్రతిరోజు సరే డబ్బు అనేది ఎప్పుడు కూడా ఖాళీ అవ్వదండి. ఎప్పుడైనా సరే డబ్బులు ఉండే ఉంటుందన్నమాట. ఎంత కష్టమైన పరిస్థితి వచ్చినా సరే ఆ ప్లేస్ మాత్రం అస్సలు ఖాళీ అవ్వదు. ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు చేసిన రోజు నుంచి మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. ఈ రోజు రాత్రిలోపు ఈ స్విచ్ బోర్డ్ని చెప్పుకొని చూడండి, తప్పకుండా మీకు కరెక్ట్గా నేను చెప్పగలండి. మీకు ఒకవేళ చిన్న చిన్న కోరికలు తక్కువ money అయితే మాత్రం తప్పకుండా ఈ రోజులోనే తీరిపోతుంది, లేదా రేపటికల్లా తీరిపోతుంది అనమాట. ఒకవేళ money ఎక్కువ, అమౌంట్ ఎక్కువగా ఉంది అనుకున్నప్పుడు కొన్ని రోజులు టైం అనేది పడుతుంది. కానీ మీరు ఏ మాత్రం నమ్మకాన్ని కోల్పోకుండా ఈ స్విచ్ బోర్డ్ని పఠించి చూడండి, డెఫినెట్గా మీకు 100కి 100% ఫలితం అయితే వస్తుందన్నమాట. మరి ఆ స్విచ్ బోర్డ్ ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందామా?
I am a money magnet, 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 I am a money magnet. చూసారు కదండి, ఇది స్విచ్ బోర్డు డబ్బుని అయస్కాంతంలో ఆకర్షించే ఒక శక్తివంతమైన స్విచ్ బోర్డ్ అనమాట ఇది. ఈ స్విచ్ బోర్డు మీరు ఎప్పుడైనా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఎగ్జాంపుల్కి చెప్తున్నాను, మీరు ఏదైనా వంట చేస్తూ ఉన్నప్పుడు ఖాళీగానే కదా ఉంటారు, అట్లా ఈ స్విచ్ బోర్డు చెప్పుకుంటూ చేసుకోవడము, లేదంటే ఒక ఖాళీగా ఒక 5 మినిట్స్ అనేది రిలాక్స్ అయ్యి అప్పుడు స్విచ్ బోర్డు చెప్పుకోవడము. ఆఫీస్ టైమింగ్స్లో కానీ లేదంటే టీవీ చూసినప్పుడు మీకు స్విచ్ బోర్డు గుర్తొచ్చిందా చెప్పేసుకోండి, లేదా ఏదైనా జర్నీలో వెళ్తున్నారా చెప్పేసుకోండి. లేదంటే మేము ఇట్లా కాదండి, మాకు ఇట్లా చేస్తే డిస్టర్బెన్స్గా ఉంటుంది, అసలు కుదరట్లేదు అనుకున్నప్పుడు ప్రశాంతంగా మీకంటూ ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు కేటాయించుకొని ప్రశాంతంగా కూర్చొని అప్పుడు చెప్పుకోండి. లేదంటే అప్పుడైనా కూడా మీకు మంచిగా అయితే ఉంటుందన్నమాట. మీరు ప్రతిరోజు I am a money magnet, I am a money magnet అని చెప్పుకుంటూ ఉండడం వల్ల డబ్బు అనేది మీ దగ్గరికి అయస్కాంతంలా ఆకర్షించేస్తుంది అనమాట. మిమ్మల్ని ఒక అయస్కాంతంలాగా డబ్బు వచ్చి మిమ్మల్ని అతుక్కుంటుంది. కాబట్టి నమ్మకంతో పట్టించి చూడండి ఫ్రెండ్స్. నిజంగానే ఫ్రెండ్స్ డబ్బు అనేది మీకు అయస్కాంతంలో అయితే వచ్చి చేరుతుందనమాట. అది ఏదైనా కానివచ్చు, మీకు వచ్చే ఆదాయ, మీరు చేసే వ్యాపారంలో లాభాలు రావడం కానీ ఎటువైపు నుంచి అయినా సరే ధనం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుందన్నమాట. అది ఇక్కడి నుంచే రావాలి, ఇటే వస్తుంది, ఎంతే వస్తుంది అని ఎవ్వరు కూడా చెప్పలేరు. అది ఎట్లా వస్తుందో, ఎంత వస్తుందో, ఎలా వస్తుందో అనేది మీ నమ్మకము, మీరు పెట్టే ఎఫర్ట్స్ మీద అయితే ఆధారపడి ఉంటుంది. నమ్మి నమ్మకంతో ఈ చిన్న money మంత్రాన్ని పఠించి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఇక చూసారు కదండి, ఇక ఇది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మంచి మంత్రంతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.